శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము యాభై నాలుగవ శ్లోకము. యే సంరంభోత్పతనరభసాః స్వాంగభంగాయ తస్మిన్ ముక్తాధ్వానం సపది శరభా లంఘయేయుర్భవంతం తాన్ కుర్వీథాస్తుములకరకావృష్టిపాతావకీర్ణాన్ కే వా న స్యుః పరిభవపదం నిష్ఫలారంభయత్నాః. తాత్పర్యము: నిన్ను ఏనుగుగా భావించి చంపాలని కోపంతో నీ మీదకి ఎగరాలనే తొందరలో ఏ శరభ మృగాలైతే తమ అంగాలు విరగగొట్టుకోవడానికి త్రోవను వదలిన నిన్ను దాటిపోతాయో ఆ శరభ మృగాలపై అమితమైన వడగళ్ల వాన వర్షించి వాటిని కష్టపెట్టు. ఫలోన్ముఖము కాని పనులు చేపట్టిన వారు ఎవరు అవమానానికి గురికాకుండా ఉంటారు? వ్యాఖ్య: శరభ మృగానికి ఎనిమిది కాళ్లు ఉంటాయని, సింహాన్ని సైతము చంపగల శక్తి కలదని ప్రతీతి. మల్లినాథ సూరి మేఘుని ఆకార సాదృశ్యం చేత శరభ మృగం ఏనుగని భ్రమిస్తుందని తన వ్యాఖ్యానంలో పేర్కొన్నాడు. అది సంభవమే అయినా సింహాన్ని సైతం శరభం అవలీలగా చంపగలదు కనుక మేఘ గర్జనను సింహమని శరభం భ్రాంతి పడిందని చెప్పుకోవడంలో విశేష స్వారస్యం కనిపిస్తుంది. ఎందుచేతనంటే ముందు ధ్వని విని రూపాన్ని తర్వాత చూస్తాం కనుక. అలంకారం అర్థాంతరన్యాసము. యాభై నాలుగవ శ్లోకము స్వస్తి.